Welcome to MASS TV. మన సంస్కృతిలో జానపద కళలు ప్రధాన భాగమని, ఆచార వ్యవహారాలకు అద్దం లాంటి వాటిని రక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని డిఆర్ఓడి తిప్పే నాయక్, డిడి నాగార్జున అన్నారు. గురువారం కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద అంతర్జాతీయ జానపద కళల దినోత్సవం సందర్భంగా కాకినాడ జిల్లా జానపద కళాకారుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని డిఆర్ఓడి తిప్పే నాయక్, డిడి నాగార్జున జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంతరించిపోతున్న ప్రాచీన కళలు నేటి తరానికి తెలియకుండా పోతున్నాయని అన్నారు. కొన్ని కళలు ఇప్పటికే అంతరించిపోయాయని చెప్పారు. నాటి కళలు, కళల పేర్లను, పదాలను నేటి యువత మర్చిపోవడంతో పాటు ఆనందాన్ని కోల్పోయే వినోదాన్ని కొత్త కోణంలో చూస్తున్నారన్నారు. తద్వారా ఆనందాన్ని కోల్పోయి అనారోగ్యం బారిన పడుతున్నారన్నారు. అలాంటి వాటిని తెలియజేసే ఈ పథకం కళాపీఠం ప్రచురణగా రావడం పీఠానికి గర్వకారణమని అన్నారు. ప్రభుత్వ జానపద కళలను కాపాడే ప్రయత్నాలు చేయాల్సి ఉందన్నారు. కాకినాడ జిల్లా జానపద కళాకారుల సంక్షేమ సంఘం అధ్యక్షులు వీర్నాల కృష్ణ మాట్లాడుతూ జానపద కళాకారులకు గుర్తింపు కార్డులతో పాటు 10,000 రూపాయలు పింఛనిచ్చే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ప్రకాష్ రాజ్, రాష్ట్ర బుర్రకథల కళాకారుల సంఘం అధ్యక్షుడు గొర్రెల రాము, ప్రధాన కార్యదర్శి పవన్ కుమార్, గౌరవ అధ్యక్షులు పుల్లారావు, సలహాదారులు ఏడుకొండలు వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
వచ్చి ఉన్నారు కాబట్టి జజ్జనకడి కళమే ఆయుధం, కళమే మా
మనవి. ఈరోజు దినోత్సవం జరుగుతోంది. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా
ఉయ్యాల ఉయ్యాల ఊగరండోయమ్మ ఉయ్యాల అమ్మ గబ్బోరిలో గళ్ళు ఉయ్యాల మా పేదోళ్ళ గుడిసెలో ఉయ్యాలో పస్తులే పోవాలి ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల. జై జానపదం, జై జానపదం.
సంబంధించినటువంటి అభివృద్ధి చెందక మునుపు, ఇంతకు మునుపు పాతకాలంలో గ్రామాల్లో ఈ జానపద కళ.
దినోత్సవం సందర్భంగా ఈరోజు కళాకారులతో కలెక్టరేట్ నుండి మన బాలాజీ చెరువు వరకు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ జానపద కళల పట్ల ప్రజల్లో అవగాహన కల్పించి మరుగున పడిపోతున్న కళలను వెలుగులోకి తీసుకురావాలనే సదుద్దేశంతో ఈరోజు కళాకారులు దీన్ని చేపట్టడం జరిగింది. దీనికి మనమంతా సహృదయంతో సహకరించి ఈ కళలను ప్రోత్సహించాలని నేను మనసారా కోరుకుంటూ కళాకారుల్ని అభినందిస్తున్నాను.
ఉంది.
ఈ రోజున 30 కళాకారుల బృందాలతో ఈ రోజున మనం కాకినాడ కలెక్టరేట్ నుండి బాలచెరువు సెంటర్ వరకు కూడా ర్యాలీ నిర్వహించడం జరుగుతుందండి. అయితే ఈ సందర్భంగా మన కలెక్టర్ గారిని తదితర ప్రజాప్రతినిధులందరూ కూడా ఆహ్వానించడం జరిగింది. వారందరూ కూడా ఈ ర్యాలీ మధ్య మధ్యలో వారు జాయిన్ అవుతారు. ప్రస్తుతానికి ఈ కార్యక్రమం ప్రారంభోత్సవానికి మన కాకినాడ జిల్లా డిపిఆర్ఓ గారు, అలాగే మన కలెక్టర్ గారు ద్వారా డిఆర్ఓ గారు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నారు. మన కళాకారులందరూ రెండు లైన్లుగా ఉంటే మన ర్యాలీని ఎవరు తీసుకెళ్ళవచ్చు.
నమస్కారము. ఈ జాతీయ జానపద కళల
భయ్యా లోగో బాబు కిందకి హలో.
దినోత్సవం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయము. మనం ఇంతకు మునుపు ఈ ఎలక్ట్రానిక్ మాధ్యమాలు కానీ లేకపోతే సినిమా మాధ్యమం కానీ ఇటువంటివి, అంటే ఇప్పుడంటే యూట్యూబ్ అన్ని రకరకాల టీవీ మాధ్యమాలు అన్నీ వచ్చి మనం రకరకాల దీని రకరకాల మనకు తృప్తినిచ్చేటువంటి, లేకపోతే మనకు టైంపాస్ చేసేటువంటి, లేదంటే మనము ఆనందించేటువంటి ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా డెవలప్ కావడంతో జానపద కళలు మరుగున పడిపోతున్నాయి.
బాబు కిందకి హలో.
అందువల్ల వీటిని మన పూర్వీకులు గ్రామాల్లో ఏదైనా మన వాళ్ళకి ఈ ఆట విడుపుగా ఇవి చూడాలి, లేకపోతే వాళ్ళ యొక్క విరామ సమయాన్ని ఎంజాయ్ చేయాలి అనేటువంటి కలిగినప్పుడు ఖచ్చితంగా మనకు అప్పట్లో కనిపించేటువంటి మార్గం ఏంటంటే జానపదలే.
నేను వేస్తాను తీరా ఏమైనా పడుతుంది.
సో ప్రజలకు అనాదిగా ఈ జానపద కళల వల్లనే మిగతా కళలన్నీ డెవలప్ అయినాయి. ఇవే మూలం కాబట్టి దీన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరము, దీన్ని కొనసాగించాల్సినటువంటి అవసరం చాలా ఉంది. అందువల్ల ఈరోజు ఇక్కడ నుంచి ర్యాలీ జరపాలని తలపెట్టడం అనేది చాలా సంతోషదాయకమైనటువంటి విషయము. సో ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఇక్కడికి ఇచ్చేసినటువంటి జానపద కళాకారులందరికీ అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు జరుగుతున్నటువంటి ప్రపంచ జానపద దినోత్సవం సందర్భంగా జిల్లాలో ఉన్నటువంటి మరుగున పడిపోతున్న కళారూపాలను కూడా ఒక వెలుగులోకి తీసుకురావాలన్న ఉద్దేశం చేత మరి ప్రపంచ జానపద దినోత్సవం సందర్భంగా కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి జానపద కళాకారుల సంక్షేమ సంఘం తరపున ఈనాడు కళారూపాలన్నింటినీ కూడా మరి బతికించండి, కళారూపాలకి ఒక చేయూతనివ్వండి, అలాగే కళారూపాలకి ప్రతి ఒక్కరు అండగా నిలబడాలనే ఉద్దేశం చేత ఈనాడు మీ ప్రభుత్వాన్ని కూడా వేడుకోవడం జరుగుతుంది సార్. మరి ముఖ్యంగా ప్రతి కళాకారుడు ఏదైనా అర్ధరాత్రి ప్రోగ్రాంకి వెళ్ళొస్తే మరి తనకి ఒక గుర్తింపు కార్డు లేకపోవడం వల్ల అనేక సమస్యలు గురవుతున్నారు. అందుచేత ప్రతి కళాకారుడికి మన రాష్ట్ర స్థాయి లేదా జిల్లా స్థాయి గుర్తింపు కార్డులు అందజేయాలని, అలాగే మరి అర్హులైనటువంటి ప్రతి కళాకారులకి 10,000 రూపాయలు పింఛన్ మరి ప్రభుత్వం ద్వారా అందించాలి. మరి ఈనాడు వృద్ధులకి 4,000 రూపాయలు పింఛన్ ఇస్తున్నారు, కళాకారులకి అదే 4,000 ఇస్తున్నారు. కళాకారుడు వేరు, వృద్ధుడు వేరు. ఎందుకంటే కళాకారుడు 45 సంవత్సరాలలోనే అనేక సేవలు అందించి ఇంకా ఆయన మరి ఆయనలో ఉన్న శక్తి కూడా తగ్గిపోయే సమయంలో మరి ప్రభుత్వం కూడా 45 సంవత్సరాలు దాటిన ప్రతి కళాకారుడికి మరి పింఛన్ అనేది మంజూరు చేయాలని, అలాగే కళాకారులకి రాష్ట్ర స్థాయిలో అందిస్తున్నటువంటి పురస్కారాలు మరి జిల్లా స్థాయిలో ఉన్నటువంటి సంఘాల వారికి అప్పచెప్పాలని, అలాగే మరి ప్రతి కళాకారుల సమస్య పట్ల అవగాహన కల్పించే విధంగా ఈ కార్యక్రమం చేపడుతున్నాం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న జానపద ఈ సంబరాలు ప్రతి జిల్లాలోనూ ప్రతి గ్రామంలోనూ ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి సార్. Thank you.